భూకంపం వచ్చిన తర్వాత ఇబ్బంది పడే కన్నా భూకంపాలు రాకముందే వాటిని అలర్ట్స్ పొందాలంటే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే కనుక జపాన్లో ఉదయం పది గంటలకే భూకంపం వచ్చినట్లుగా మనకు అలర్ట్ ఉంది. సో ప్రపంచంలో ఎక్కడైనా అంటే మనకి ఇండియాలో కావచ్చు, రీసెంట్గా నేపాల్లో కావచ్చు, లేకపోతే ఎక్కడ మనకు భూకంపం వచ్చినా కానీ దానికి సంబంధించిన అలర్ట్స్ పొందడం కోసం earthquake alert అని చెప్పేసి అని ఒక అప్లికేషను దొరుకుతూ ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అలాగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఎంతెంత స్థాయిలో earthquake వచ్చింది అన్నది ఇప్పుడు for example five point one, five, four point eight ఇట్లాగా రకరకాల ఇంటెన్సిటీతో మనకి earthquakes రావడం జరిగింది. సో ఎంతసేపు క్రితం కూడా వచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ మినిట్స్ క్రితం మనకి ఫైవ్ పాయింట్ వన్ రావడం జరిగింది. అలాగే మ్యాప్ అనే దాంట్లో వచ్చేటప్పటికి భూకంపం అనేది ఎక్కడెక్కడ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ మనకి జరుగు జరుగుతూ ఉందో, జరిగే అవకాశం ఉందో ఇక్కడ చూపిస్తూ ఉంది. సో ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే కనుక నేపాల్, అలాగే ఇండియా ఈ పర్టికులర్ ప్రదేశాల్లో కూడా మనకి మ్యాప్లో కనపడటాన్ని మనం గమనించవచ్చు. అలాగే న్యూస్ అనే దాంట్లో వచ్చేటప్పటికి భూకంపాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా వార్తలను కూడా ఇది మనకు చూపిస్తూ ఉంటుంది. సో భూకంపం అనేది రాకముందే ముందే అలర్ట్స్ చూపించే విధంగా ఈ విధంగా అలర్ట్స్ చూపించే విధంగా మనకి ఈ పర్టికులర్ అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా అంటే మనకి భూకంపాలు అనేది త్వరలో భారతదేశంలో ఎక్కువ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో మనకి ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా చాలా వరకు సేఫ్ అయ్యే అవకాశం ఉంటుంది.